వారు వేదికపైకి రావాల్సిందిగా గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు విచ్చేశారు.
స్టేజ్ మీద మార్గదర్శులు పలకరించారు.
వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు
పాలించర స్వాగ్నికుడా,
ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగ మనం చేసుకుంటున్నాం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
శ్రీ వల్లభదాసు చిన్న బడేమియ్య గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే
గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు మన ముఖ్యమంత్రి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, ఆనరబుల్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ వంగలపూడి శ్రీమతి వంగలపూడి అనిత గారు, ఆనరబుల్ హోమ్ మినిస్టర్. డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, honourable social welfare minister. Shri Kesineni Sivanath గారు, ఆనరబుల్ ఎంపీ విజయవాడ. వీరందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారిని కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Sir, will continue sir, as per the as per the minute will continue sir. బంగారు కుటుంబాలతో ఫస్ట్ ఎంపీ ఎమ్మెల్యే గారితో మాట్లాడేసి తర్వాత ఎంపీ గారు మాట్లాడతారు. తర్వాత తమరు బంగారు కుటుంబాలతో ఇంటరాక్ట్ అవుతారు. మార్గదర్శకులు ఉన్నారు సార్.
పెట్టి ఇంటరాక్షన్ అయ్యి వాళ్ళు ఇద్దరు అయినాక నేను మాట్లాడతాను.
ఓకే. సభకు నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ కాన్స్టిట్యున్సీ ముప్పాళ గ్రామానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఈనాటి కేంద్ర బిందువులు బంగారు కుటుంబ సభ్యులందరికీ, అలాగే ఆ బంగారు కుటుంబాలను ఆదుకోవడానికి వచ్చినటువంటి మార్గదర్శుల కుటుంబాలందరికీ, ముప్పాళ గ్రామ ప్రజలందరికీ, నాయకు.